ఈ నీళ్ళు ఇసుకపోయి పక్కింటి వాళ్ళ మీద చల్లుతున్నావా? వాళ్ళు చూసినారనుకో. పైనేమో నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, ఏమీ లేక పొరక చేతికిచ్చినా. అయితే పైకి ఎందుకు వచ్చినా అంటే నెట్ వచ్చేదేమో చూద్దామని వచ్చిన. ఈ మనిషి ఓయ్ రా రా పోదాం రా, బోన్ బోనాలు తినిపించురా నాకు, బయటికి పోయిద్దాం రా. వర్షం కురుస్తోంది. అందరూ మా అడ్రస్ అడుగుతుంటారు కదా, చెప్తా చూడండి, ఇదే మాది అడ్రస్. అదో అటు పక్కన ఒక పెద్ద బిల్డింగ్ కడుతుంటారనమాట. ఇటు పక్కన ఒకటి మాసిపోయిన బిల్డింగ్ ఉంటుంది, ఇటు పక్కన మామిడి చెట్టు ఉంటుంది, ఇటు పక్కన కాని చెట్టు ఉంటుంది. ఇదే మా అడ్రస్ అండి, రాసుకోండి. ఇంత కింద అంతా ఇటు చూడండి ఎట్టుందో, బాలే కింద. బావా నువ్వు రోజు చెప్పు, నేను రోజు చెప్పు, సరేనా? One two three start go. మా ఆయన పని చేస్తుంటే చూడబుద్ధి కాలేదు ఫ్రెండ్స్, నేను మళ్ళీ మాట్లాడతాను మీతో, సరేనా? నేను పని చేస్తా. నీలి నీలి ఆకాశం మా ఇల్లు ఇది, పైన కింద అంతా దోమలో దోమలు. పాపం మా వారు కష్టపడుతున్నాడు ఈరోజు. ఏంది మస్కు మస్కు ఏంది అటు చూసినావు పా. మా ఆయనకు ఒక పని చెప్పిన అందుకే దొంగ సూపు చూస్తున్నాడు. ఏం పని చెప్పినానో మీరే చూద్దురండి. రా రా కానిచ్చి. ఆ ఇల్లు బాగా పెద్దగా కట్టిస్తున్నారు చూడండి. ఆ మనిషి గవర్నమెంట్ జాబ్ చేస్తుంటాడంట, నాకు కూడా తెలియలే, వేరే వాళ్ళు అన్నారు. అందుకే అందరు గవర్నమెంట్ జాబ్ వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అంతా చెత్త చెత్త ఉండడం వల్ల నీళ్ళల్లా నిలవడినాయి ఇంట్లో, అంతా నీళ్ళు దిమ్మెక్కుతున్నాయి గోడలు. అందుకే పైకి వచ్చిన మూడుసనికి. బావా ఏమి రావా నువ్వు? ఈ మనిషి అన్నిటికీ నిదానం చేస్తుంటారు. అది అన్నారు చూడు మబ్బులో, కింద మబ్బు ఉంది, పైన చూద్దురా ఎంత వెళ్తారుందో. ఇదో ఈ చెట్టు ఉండడం వల్లనే మనకు చాలా చీకటి అయిపోయింది. బట్టలు ఆరడంలే, ఏం ఆరడంలే. చెట్లు ఉండడం వల్ల ఈయనే మబ్బు ఉంది మనకే. పైన చూద్దురా ఎంత వెళ్తురుందో. ఏంది ఇంత చెట్లు అడవి మాదిరి ఉన్నాయి.
ఇదంతా మా చుట్టుపక్కలండి. మా మిద్దె పైన వచ్చినాం. నీళ్ళు ఉండడం వల్ల దిమ్మెక్కుతున్నాయి గోడలు, అవెల్లా ఊడ్చనీకి వచ్చినా నేను. ఎంత నీళ్ళు ఉన్నాయో చూడరి. ఆ ఇంటికాడ అంతా వెలుతురు ఉండదు సరిగ్గా. చూడరి చెట్లు ఉండడం వల్ల. పక్కింటి అమ్మాయి, ఆ ఇల్లు బాగుంది, పెద్దగా కట్టిస్తున్నారు. ఆయన గవర్నమెంట్ జాబ్ కాబట్టి పెద్దగా కట్టిస్తున్నాడు. లేట్ కపుల్, నువ్వే నువ్వే నేను తొందరగానే వచ్చా. వా ఏంది బాగా రెడీ వచ్చినావా ఈ జలకాలటలలో? నువ్వు కొంచెం నేను కొంచెం, సరేనా? డీల్ ఓకేనా? మళ్ళీ అంతా నువ్వే వచ్చి యాసిరిక పడతావు. ఏ ఈ చెట్లు ఉండడం వల్ల చాలా మనకు ఇంత కింద మొబ్బుంది, ఏడైనట్టుంది టైం కింద. చూడు అంతా వెళ్తారు ఉంది అందరికీ. ఇది చూడు అందరూ బయట బట్టలు ఆరేసినారు అని పోయినాయిపా. ఇది మా పక్కింటోళ్ళ మిద్దె. నువ్వు వారకు పోవాకో, దోమలు కరిచినాయి బావా. అయ్యయ్యో ఎంత తిప్పలు వచ్చనే, అయ్యయ్యో. జాగ్రత్తగా ఓడవ, మంచిగా ఓడవ. ఆడ కింద వెనకలో కాకుంది చూడు. అట్టా. ఈ నీళ్ళు ఇసుకపోయి పక్కింటి వాళ్ళ మీద చల్లుతున్నావా? వాళ్ళు చూసినారనుకో. పైనేమో నీలి నీలి ఆకాశం మీద అనుకున్నా, ఏమీ లేక పొరక చేతికిచ్చినా వాన పడుతుంది, కిందేమో తోడుతున్నాడు. ఇంకా రాలరా, ఏ చెత్త అడ్డం తీద్దామని వచ్చినాము. నీళ్లు తోడేనికి వర్షం రాత్రల్లా పడుతుంది. చాలరా, నిన్ను పైకి రానికి బంగ పోవాలా, వద్దానికి బంగ పోవాలి చూడు.
ఇలాంటి వాళ్ళే మొండోళ్ళు అంటే.
ముండే నేను జగముండి నీకన్నా. కమాన్, చెట్లు మాత్రం తీపియాలి మనం, అంత మబ్బు ఉంది మన ఇంటికాడ. ఇంకా రావా నువ్వు? పైన వాన పడుతుంది రా అబ్బా. ఎగరొద్దులే, ఖచ్చితంగా నేను బడికి పోతా. దీన్ని తీసుకొని పోను, దీన్ని కూడా తీసుకొని పోను, బుక్కులను తీసుకొని పోతా. నేను ఇంగ్లీష్ ఎట్టనైనా నేర్చుకొని మళ్ళీ మీ ముందు ఇంగ్లీష్ మాట్లాడతా. మా ఆయన అన్నందుకన్నా నేను బడిపోతా.
పోతన్నా, నువ్వు వస్తావా బడికి?
నేనా?
రాలేబ్బా నన్ను ఎవరన్నా జోకి పట్టించే వాళ్ళని తందువు.
ఉమ్,
రా బడికి పోదా. బాబా మేఘాలు వెళ్ళిపోతున్నాయి,
పోతున్నాయా వచ్చానాయా?
పోతున్నాయి. ఇంకా చూపించకుండా ఉంది వాటిని. నన్ను చూపి, ఆ మేఘం కనిపించదు, వీడియోకి దక్కదు, దొరకదు. నన్ను చూపి.
కనపడుతుంది, చూపించమంటావా?
వద్దులే స్వామి.
ఇదిగో అద్దం మేఘం, జూమ్ కూడా లాగుతా చూడు.
హలో హలో, వర్షం పడుతుంది, మనం పోవాలా.
ఆ, ఓకే.
ఎలాంక లైవ్లో నే మా ఆయన ఒక్కడే ఊడ్చన్నారు అన్నారు కదా, ఇప్పుడు నేను కూడా ఊడ్చనా. లైవ్ పెట్టక ముందుకు నేను ఊడ్చిన, అది ఎవరు చూడలే
ఆ, నమ్మండి నమ్మండి, నిజమే నిజమే.
ఫ్రెండ్స్. ఎందుకు ఇదల్లా మా ఇంటి పైన ఇక్కడ అంతా చెట్లు ఉంటాయి కాబట్టి అంత పైన రచ్చర రచ్చర ఇది ఇదల్లా అదే. ఫ్రెండ్స్ మేము ఈరోజు పైన అంతా క్లీన్ చేస్తున్నాము. నేను, మా హస్బెండ్, మా వారు, మా ఉబ్బి, మా సోల్మేటా ఏమనేది దాన్ని,
ఇంగ్లీష్ వచ్చే మాట్లాడు, లేదంటే మూసుకొని తెలుగులో మాట్లాడు.
ఏ నేను నేర్చుకుంటా, ఇంగ్లీష్ నేర్చుకుంటా.
ఆ, నేర్చుకుంటావులే.
ఇంగ్లీష్ రేపు నుంచి బడి పోతా చూడు.
ఆ,
నేను స్కూల్లో చేసుకుంటే ఇప్పుడైనా టెన్త్ క్లాస్ పిల్ల, ఎయిత్ క్లాస్ పిల్ల అనుకుంటారు అనా అనకరా ఫ్రెండ్స్, అనకరా?
అవి అంటగా అంటారులే, అంటారు అంటారు. ఉమ్, అంటారు, వింటారు, సుచ్చారు. ఉమ్.
బడికి పోతా రేపు నుంచి నేను ఇంగ్లీష్ నేర్చుకుంటా ఖచ్చితంగా. మీరైతే ఫస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఓకే, నేను ఖచ్చితంగా బడికి పోతాను.